అందరికీ వందనాలు. మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను, why Darshini Kapol. మీరు చాలా పక్షుల గురించి తెలుసుకుంటారు, చాలా పక్షుల్ని చూసుంటారు. కానీ నేను మీ ముందు రెండే రెండు పక్షుల గురించి మీతో మాట్లాడబోతున్నాను. ఆ రెండు ఏంటంటే కాకి, మరొకటి పావురం. మనము చాలా పక్షులను చూస్తాం, వేరు వేరు లక్షణాలు, వేరు వేరు గుణములు గలవి. క్రైస్తవుల్లో కూడా వేరు వేరు లక్షణములు, వేరు వేరు గుణములు కలిగే కలిగిన వాళ్ళు ఉంటారు. మొదటిది ఏంటంటే కాకి కాకి గుణము, పావురపు లక్షణాలు. జలప్రవాహంలో నోవాహు నీటి నీళ్లు తగ్గాయా లే తగ్గిపోయాయా లేవా అని కాకిని పంపిస్తాడు. కాకి వెళ్ళి చూసినప్పుడు కళేబరములతో ఉన్న కుప్ప కనబడి అవి అవి తినడానికి తను అక్కడే ఉండిపోయి మళ్ళీ తిరిగి రాలేదు. నోవాహు మళ్ళీ నీటి దాన్ని చూడడానికి, నీటి తగ్గిందా లేదో చూడడానికి పావురాన్ని పంపిస్తాడు. పావురం అక్కడ ఉన్న కళేబరములను చూస్తుంది. కానీ వాటి దగ్గరికి వెళ్లకుండా ఒలేవ ఆకుని పట్టుకొని వచ్చి నోవాహు నోవాహుకి ఇస్తుంది. దీన్ని బట్టి ఏంటి చూస్తున్నామంటే మనము మొదటిది కాకి లక్షణము, మరో మన పాత గుణములో ఉన్నటువంటి కాకి లక్షణం, కాకి లక్షణము మనం మన పాత గుణము. అలాగే మనం క్రొత్తలో దేవుని క్రొత్తలో ఎంత భయభక్తులు కలిగి ఉంటామో అది మన పావురం వంటి లక్షణము. దీని ఇజ్రాయేలు వాళ్ళు మన్నాని భుజించినప్పుడు వాళ్ళు మన్నా అంటే దేవుడు వాళ్ళకి కనానుకి పట్టుకెళ్దామని అనుకుంటారు. కానీ వాళ్ళు దేవుడు వాళ్ళకి ఎంతో శ్రేష్టమైన పరిశుద్ధమైన మన్నాని ఇస్తే వాళ్ళు అక్కడ బానిస బతు బానిస బ్రతుకుల్లో ఉన్నటువంటి వెల్లు ఉల్లిపాయలు, వెల్లుల్లి, కాయగూరలు, దుంపలు, ఇంతే ఇలాంటి వస్తువులన్నీ కావాలని వాళ్ళు కోరుకుంటారు. కానీ దేవుడు ఇక్కడ వాళ్ళకి ఎంతో శ్రేష్టమైన మన్నాను మన్నాను ఇస్తుంటే వాళ్ళు పావురం వంటి లక్షణంని అస్సలు అంగీకరించడం లేదు. వాళ్ళు ఎలా అంటే పాత గుణాన్నే, అంటే కాకి కాకి గుణమును ఎంచుకుంటున్నారు. మనం కూడా ప్రతి ప్రతి దాంట్లో కూడా మనము కాకి స్వభావ కాకి గుణమునే ఎప్పుడూ కలిగి ఉంటాం. అలా కాకుండా మనము పావురపు లక్షణమును కలిగి ఉన్నట్లయితే ఆ పావుర పావురపు లక్షణమును కలిగి ఉంటే మంచిదని కోరుకుంటున్నాను. నేను చెప్పే వాక్యంతో ఈ వాక్యానుసారంగా వాక్యాన్ని అనుసరిద్దాం. డెబ్బై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో చరణం. వారు తమ హృదయములో ఆశ కొలది ఆహారము అడుగుచు తమ హృదయములో దేవుని శోధించిరి. Praise Lord. God bless you.